జై గోమాత. ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా ఆవులను తరలిస్తున్నటువంటి వాహనాన్ని అడ్డుకోవడం కోసం మన గోరక్షకుడు సోను ఆపడానికి వెళ్ళినప్పుడు ఈ దుర్మార్గులు, కసాయిలు మన సోను పైన కాల్పులు జరపడం జరిగింది. ఇప్పుడే తెలంగాణలో మొట్టమొదటిసారి గన్ కల్చర్కి తెరలేపినటువంటి ఘనత ఈ రేవంత్ రెడ్డి యూజ్లెస్ ఫెలోకే దక్కింది. పదే పదే చెప్తున్నాం, గో రక్షకులని, గో సంరక్షకులని ఖచ్చితంగా గోవధ నిషేధ చట్టాలని అమలు చేయాలని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా మీరు పట్టించుకోలేదు. ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గోరక్షకులు అందరూ బయలుదేరి వెళ్తున్నారు. ఈరోజు ఎంఐఎంతోని నువ్వు సోపత్ చేసి మా గోరక్షకుల పైన, మా హిందువుల పైన కాల్పులు జరిపించినటువంటి రేవంత్ రెడ్డి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. విత్ ఇన్ నో డేస్ నిన్ను గద్దె దింపడానికి గో రక్షకులు, గో సంరక్షకులు అందరం కూడా సంఘటితం అవుతాం. హిందువులం అందరం కలిసి నిన్ను గద్దె దింపుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఇప్పుడు నేను బయలుదేరి అక్కడికి వెళ్తున్నా. ఈ క్షణం నుండి లెక్క పెట్టుకో, నీ పదవి అతి కొద్ది రోజులు మాత్రమే అని చెప్పి రేవంత్ రెడ్డికి నేను ఈ సందర్భంగా వార్నింగ్ ఇస్తున్నా. జై గోమాత.
జై గోమాత.